విజయ గోరింటాకు పెట్టడం వచ్చా?
వచ్చాక కానీ అంత పర్ఫెక్ట్గా పెట్టలేను.
పెట్టవా కొద్దిగా? పర్లే, ఎలా వస్తే అలా పెట్టు.
Okay done. Hi అండి, నేను మా అక్కకి గోరింటాకు పెడుతున్నాను మెహందీ. ఎలా పెడుతున్నానో మీకు కూడా మీరు కూడా చూసేయండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి.
సమం వేసింది హాఫ్ మూన్.
ఫుల్ మూన్ నా పక్కన ఉన్నావు కదా, అందుకే హాఫ్ మూన్ వేసా.
అయ్యా
అబచా, డాంకీ ఎగ్గే కాదు.
తిట్టుకోకే, బాగోపోతే ముందే చెప్తున్నాను.
చుక్కలు ఇప్పుడు కదా బాగోపోతే అప్పుడు చూపిస్తాను నేను చుక్కలు నీకు. చూడండి, కింద చందమామ వేసింది, మీదకి వెళ్ళడానికి మెట్లు వేసింది చూసారా?
ఇప్పుడు అన్నీ వేస్తాను, మొత్తం చంద్రమండలం అంతా కవర్ చేస్తాను.
Thanks అండి, చాలా thanks అండి.
కొల వచ్చే పరిస్థితి ఏంటి?
ఏముంది వేసుకో, ఏం చేయలేము అక్క. ఏదో అంటారు, అదృష్టం అన్నది ఆవగింజంత అంటే దురదృష్టం అన్నది వెలంకాయ అంత ఉంది.
నాకు రా నాకేమో అదృష్టం ఏమి ఇంత లేదు, దురదృష్టం మొత్తం వెనక్కి ఎంత ఉంది. పువ్వులమ్మా రావాలమ్మా రావాలి. ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయి?
ప్రాక్టీస్ పోయిందక్క అసలు. ఇప్పుడు చాలా డేస్ అయింది, చాలా డేస్ ఏమి మంత్స్ అయింది నేను మెహందీ పెట్టి. బిహైండ్ the camera ఎవరున్నారో తెలుసా? మా అమ్మ ఉంది. మా అమ్మ వీడియో షూట్ చేస్తుంది. మా అమ్మ కెమెరామ్యాన్. బాగుందా? పర్వాలేదు. మమ్మీ ఎలా ఉంది? ఎలాగంటే అక్కడ వినిపించదు చెప్ప.
బా బాగుంది.
గుడ్, ఎల్కేజీలో పడండి.
బాగోపోయినా ఏమనుకోకు, నీ చెయ్యి స్పాయిల్ చేస్తున్నందుకు.
బాగానే రోజుల పోతుంది లేదు, ఇది ఉండట్లేదు.
అంతేగాని బాగానే ఉంది బిజీ అని మాత్రం అన్నట్లేదు చూసారా?
గోరింటాకు పూసింది, ఇదిగోండి చూసారా?
అంతా కంప్లీట్ అయ్యాక చూపిస్తాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ నాకైతే గోరింటాకు కంటే చి కోని కంటే గోరింటాకు అంటే చాలా ఇష్టం. నేచురల్గా అప్పటికప్పుడు రుబ్బుకొని పెట్టుకుంటే బాగుంటుంది.
పండుతుంది.
వేడి కూడా లాగుతుంది అంట బాడీది. చల్ల
గోర్లకి కూడా పెట్టుకుంటే చాలా మంచిది, గోర్లు కూడా బే పాడవు.
ఎక్కువ మెహందీస్ అవాయిడ్ చేయండి. నాకైతే గోరింటాకు ఇష్టం, ఎక్కువ పెట్టుకోను కూడా నేను మెహందీ.
అమావాస్యకు పున్నానికి అంటారు కదా, ఆ టైపు.
పెట్టుకుంటాం అంతే. అది కూడా ఎప్పుడో ఇంట్రెస్ట్ ఉంటే డిజైన్గా పెట్టుకోవాలి అనుకుంటే మెహందీ పెట్టుకుంటాం.
అమావాస్య
మంచిగా ఎలా పడితే అలా పర్వాలేదు అని అనుకుంటే గోరింటాకు పెట్టుకుంటాం.
సరిగా రావట్లేదు, స్టక్ అయిపోతుంది. చెప్తున్నాను కదా, అదృష్టం ఆవగింజంత ఆవగింజంత ఉందా, అది కూడా లేదు,
అది కూడా లేదు.
అస్సలు రావట్లేదు.
దరిద్రం కొట్టేసింది భయ్యా, దరిద్రం కొట్టేసింది.
ఇప్పుడు నేను ఎంత స్ట్రగుల్ అయిపోతున్నాను కదా, ఆర్టిస్ట్ అనుకోకండి, అంత సీన్ లేదు నా ఫేస్.
ఇదే వాసన వచ్చినట్టు.
మమ్మీ భయపెట్టకు మమ్మీ నన్ను. ఎక్కడో ఏదో స్మెల్ వస్తే, కాలిన స్మెల్ వస్తే ఫోనే వస్తుందేమో అంటుంది మా అమ్మ. ఇన్నోసెంట్ మామ్స్ ఏదో అనుకుంటే అదేదో అయ్యి
చాప చాప ఏదైనా మింగి
ఎంత బాగా పెట్టిదన్నో, ఎంత దరిద్రం చేశాను. ఇది చెరిపోయినా
వద్దు మళ్ళీ మామూలుగా అంటున్నా.
లేదు, నాకే నచ్చలేదు.
వద్దు
ఒకసారి చూ,
చా ఏంటి
చేప కూడా కాదు, చేతబడి చేస్తే ఎలాగొస్తుంది అలాగుంది.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
వచ్చేసింది వచ్చేసింది, నీలో ఉన్న కళాఖండం బయటకు వచ్చింది.
తీస్తా, నాలో ఉన్న టాలెంట్ అంతా బయటకు తీస్తా. చూస్తే నాకే భయం వేస్తుంది.
నా టాలెంట్ అంత వద్దనే.
అక్క రఫ్ చేసేస్తా నాకు. అన్నయ్య అలా నువ్వెంత సరదా పడితే నేనెందుకు కాదంటని చెప్పు. ఇదంతా బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది. ఆ మధ్యలో ఇది సంబంధం లేనిది ఏదో వచ్చింది, ఏలియన్ అనుకుంటా అది.
ఏంటి స్టార్ ఫిషా ఏమంటారు దాన్ని?
స్టార్ ఫిష్ కూడా ఫీల్ అవుద్ది అది చూస్తే.
ఆ భూతమేమో పైనుంచి ఇందులోంచి భూతం వచ్చినట్టు. ఇందులో జీని, ఆ జీని అంటే మాయదే ఏ దీపం అంటారు?
జీని జీని మాయాద్వీపం కాదు, అలాద్దీన్ అద్భుత దీపం.
మాయాదీపం కాదు, అల్లావుద్దీన్ అద్భుతీన్ అద్భుత దీపం ఉంది కదా, అందులోనేమో జీనీ వస్తారు కదా, ఆ టైప్ నుంచి ఇలా చూస్తే ఒకలాగా ఉంది, ఇలా చూస్తే స్టార్లా ఉంది. ఇదిగో చూడండి చూడండి,
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
కావాలంటే పంపిస్తా
నా టాలెంట్ని తొక్కేస్తున్నారు నాగార్జున గారు, ఏం చేయాలి?
వాడుకో.
ఏమైంది, బాగాలేదు?
అది కాదు ఇంకోటి వచ్చి బాగుంది పెట్టు. అంటే నేను వేరేది అందాం అనుకున్నాను, బాగుంది
బాగుంది అనడానికి అయినా కూడా నా మనసు ఒప్పుకోవట్లేదు.
ఉన్ని బాగా ఎలాగుంది? పర్లేదు,
న్యాచురల్గా ఉన్న వీడియో తీద్దాము, మంచిగా ప్లే ప్రజెంట్ చేద్దాం అనుకున్నాను కదా, అందుకే ఉన్నది కూడా పోయింది.
ఏదో అంటారు కదా, ఉన్నది పోయింది.
సర్వమంగళం. ఆ చేయికి నేను తర్వాత పెట్టుకొని చూపిస్తాను చూడండి ఎంత నీట్గా పెట్టుకుంటాను. నేను ఎవరికైనా పెట్టినప్పుడు నేను బాగా పెట్టలేను, కానీ నాకు మాత్రం బాగానే పెట్టుకుంటా. అందరూ ఏమంటారంటే నీకు కదా నువ్వు బాగానే పెట్టుకుంటున్నావు, మాకు పెట్టినప్పుడు మా చెయ్యి పాడు చేసేస్తున్నావు అని అంటారు. అలాగే నేను పాడు చేయలేదండి ఇప్పటి వరకు, అక్క చెయ్యి పాడే
బాగానే ఉంది, బాగానే ఉంది, చూసుకో. నేనైతే అనలేదు, ముందే చెప్తున్నా, నా బాధ్యత. ఎందుకు తెలుసు ఈ పాకులాట్లు అంతానా?
తిన్నదారక్క.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
అక్క పాడొచ్చు కదా ఏదైనా సాంగ్.
ఏం పాట?
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషం.
డ్యూటీలో నీ ఉంటా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
భూచక్రాలు.
చెప్పండి, ప్రకృతి కూడా సహకరించట్లేదు. ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే అనవసరంగా దీన్ని గోరింట కెట్టకమని చెప్పాను నేను అని అనుకుంటా. డెఫినెట్గా
నేనైతే అలాగ అనుకోలేదు, పెట్టింది. కాకర పువ్వు పెట్టమంది, కాకర పువ్వు తడ్డది, కాకర పువ్వు తెడితే కొబ్బరి చెట్టులాగా ఏంటి దివలు కొడతారు కదా చెరుకు గడ, ఆ టైప్లో వచ్చింది.
కొబ్బరి చెట్లు ఉన్నాయి. బ్రైడల్ మెహందీ పెడతాను, ఫంక్షన్స్కి పెడతాను.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
ఇప్పుడు నేను అక్కకి పెట్టాను కదా, అక్క నాకు పెడుతుంది. ఇదొక ఇదొక ఎత్తు అయితే అది ఇంకో ఎత్తు, ఇది ఇంకా బాగుంటుంది. ఎవరైనా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి.
ఇగో విజయ్ వేసింది అయితే ఇలాగొచ్చిందా, నేను వేసింది అయితే భూతాలే భూతాలు
పిశాచాలు.
వస్తాయి చూసుకొని మరి చెప్తున్నా. ముందే కామెంట్ పెట్టండి, అలాంటివి కావాలంటే కామెంట్ పెట్టండి, మర్చిపోకండి.
ఈ వీడియో అయితే జస్ట్ ఫర్ ఫన్ అండి, కామెడీగా మేము ఒకటి అనుకున్నాము, ఒకలా వచ్చింది.
అండి
మేము సీరియస్గా
అనుకున్నది ఒకటి అయినది ఒకటి,
సీరియస్గా బాగా చేద్దాం అనుకున్నాము, కానీ నాకు కెమెరా ఫియర్ కొంచెం అనమాట, అందుకే దాని ముందు నేను సరిగ్గా పెట్టలేకపోయాను. ఇంకొకసారి మంచిగా పెట్టాలి అంటే కామెంట్ చేయండి, పెడతాను. లేదు
మంచిగా కాదు మళ్ళీ ఇలా కావాలంటేనే కామెంట్ చేయండి.
ఇలానే కామెడీగా ఫన్నీగా కావాలి అన్నా కూడా కామెంట్ చేయండి. బాయ్ అందరికీ, thank you ఈ వీడియో ఫుల్గా చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you,
Bye guys.
bye.